బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అమ్మాయి ఎంతసేపు అన్న ఆర్డర్ వస్తే ఎప్పుడు ఆర్డర్ చేసిన అన్న?
ఏమైందిరా
మరి? ఎవరది సప్పుడు?
నువ్వే.
నేనైతే ఇంట్లో ఉన్నాను పక్కా చేసేయాలి.
Let's fight together.
ఏ
నేను హెడ్ ఫోన్స్ హెడ్ ఫోన్స్ పెట్టుకున్నా.
సారీ సారీ.
రెండు రెండు మిక్స్ అవి అది
ఇంకా నేను ఎక్స్ ఎక్స్ అన్నారు.
మీరిద్దరు ఒక పని చేయండి.
అరే ఓపెన్ చేయి అయితే.
మీరు నాకు గారా, నాకు ఛాన్స్ రాదా? తేడా తేడా తేడా.
నాదేనా సప్
నాకైతే ఏం లేదన్న డిస్టర్బెన్స్.
నీ దగ్గర నుంచే డిస్టర్బెన్స్.
నేనే డిస్టర్బెన్సా?
మాకుంటది.
ఏ
కాదు శేషు.
ఏ నువ్వు నువ్వు హెడ్ ఫోన్స్ పెట్టుకున్నావా? పెట్టుకోలే. నన్ను అంటే
పెట్టుకున్నా.
అవో పెట్టుకున్నా. చీకి ఏం అలవాట్లు అని పెట్టుకున్నా.
వన్ ప్లస్ బర్డ్.
ఛీ.
అన్న గిటు
మన బస్ అక్క
అయ్యా అయ్యా. అరే ఎవడ్రా వాచ్ అవుట్లు? అరే వాచ్ అవుట్లు, అరే నాయన, అరే వాచ్ అవుట్ ఆవురా.
అన్నట్టు వచ్చిండ్రు ఆల్రెడీ, ఎనిమిస్ వచ్చినట్టు ఆల్రెడీ.
లొకేషన్ మార్క్ చేశాను, లొకేషన్ మార్క్ చేశాను.
అరే వాడి నోట్లో ఇంకోసారి
ప్రమాదం పొంచుంది.
నోట్లనా?
అరే ఒక గన్ను వీడు ఎవడ్రా?
అయ్యో అయ్యో అయ్యో, నాకు నాకు కిల్ల రాలేదు, వాడు చంపేసిండు అలా.
Flash back.
మీరు నాకు గారా, నాకు ఛాన్స్ రాదా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మీరు నాకు గారా, నాకు ఛాన్స్ రాదా?
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
ఓ ఫినిష్ వచ్చింది. నాయ్. అయ్యయ్యో వద్దమ్మా, వెనకకి దిగులు, వెనకకి దిగులు.
అరే అరే ఆడ మూత్తాను లేదురా. అరే ఆడ మూత్తాలు రా, గన్ను లేవేం లేవు, నన్ను మళ్ళా మూత్తారు. ఏ నేను రాను పో. అరే గీడికి రమ్మన్నారు, ఏడా దునికిలరా బ్యాచ్.
నా దగ్గర ఎనిమిది
ఉన్నారు ఇంకా.
దగ్గర డీపీ ఉంది.
కిల్ చోరీ, కిల్ చోరీ.
ఏకేఎం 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 ఏకేఎం.
అరే ఏడున్నావు పెద్ద మనిషి?
పట్టు పట్టు పట్టు.
ఇస్తాను రే. పట్టిన.
అరే వీడు ఎవర్రా?
వాడు లోపలికి వెళ్ళి కొడతాను, లోపలికి వెళ్ళి కొడతాను.
అమ్మో, మన దగ్గర ఫుడ్ స్టెప్స్ వస్తున్నాయి. అరే how how.
బాటను చంపుతాను కదా నువ్వు.
అవురా అవురా, గిటు ఉన్నారా అనుకుంటారా? అరే భీష్మ భీష్మ
హ్యాకరా?
నేను అటు ఉరుకుతానా? నీ ప్రమాదం అట్లా.
ముందు కూడా చీట్ చేస్తాను. ఏం పీకున్నా పీక్కో.
ఏంటంటున్నాడు?
ఏం పీక్కుంటావో పీక్కో అన్నాడు. ఇప్పుడు నువ్వు ఏమన్నా ఏమి హిక్కుంటావో ఇక్కో అన్నాను. వాట్?
ఇదిగో మీ దగ్గరకు ఒకడు వస్తున్నాడు.
అది బాట అది.
నేను పోతున్నా రీకాల్ కి.
ఇగో ఈడ వీడు క్యాంపర్. పక్కేసాడు.
మ్యాన్ మనలో దగ్గరికి వెళ్ళిపోదాం, అదే వెహికల్ వేసుకొని.
Awesome.
ఆగు, చచ్చిపో చచ్చిపో చచ్చిపోతే చచ్చిపో, ఇక్కడ రీకాల్ కానీ
చచ్చిపోయేది ఏం లేదు, సావగొట్టుడే. అయ్యో
అంతే అంటావు. వావ్, చచ్చిపోవడం లేదు, సావు కొట్టలేదు ఎవరు.
సార్ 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 ఏంటి సార్ అది?
రీకాల్ కానీ
చచ్చిపోయేది ఏం లేదు, సావగొట్టుడే.
మరి గెలవలేదు, ఏం చేయమంటారు ఇప్పుడు? ఊరికే మా వాళ్ళకి ఉత్సాహం, కాన్ఫిడెన్స్ కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము. ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం?
Mates can still recall I'm recalling a teammate. Thanks.
మళ్ళా మీకు రివైవల్ లేవు జర చూసుకుంటా జాగ్రత్తగా ఆడాలి.
అరే ఎవడాకి అరే నంబర్ త్రీ నువ్వు నువ్వు ఉన్నదే ఒక గన్ను, దాన్ని ఎరక.
నాకు
నంబర్ ఫోర్ అయితే ఏక్ నంబర్ చోరా ఆడున్నాడు. Number three three number three ఆడు.
ఇగో ఎవరెవరికి ఏమేమి లూట్లు కావాలో నాతో రాలి గిల్లకి.
Watch out.
కాదు నాకు ఏంటి సెవెన్ ఆమో బుల్లెట్స్.
ఇటు రాలి, ఇటు రాలి. ఇగో ఇళ్ళకి రాలి, ఇళ్ళకి రాలి, బొచ్చాడు లూట్ ఇక. ఎవరెవరికి ఏమేమి కావాలో అన్నీ ఏరుకోవాలి.
అరే సెవెన్ ఆమో కావాలి పెద్ద మనిషి. నీ ప- కళ్ళు మింగినా నీ పక్కనే ఉన్నా నీ ఎడ్డి మోకాలు
ఏ గిల్లకి రా అంటే. ఛీ, ఛీ.
అరే వీడు ఎవడరా వీడు? అరే ఇట్లా ఏరుకుంటాడు.
నాకు
అరే నంబర్ ఫోర్ దేవుడా.
నాకు ఈ రెడ్ డాట్ కావాలి, రెడ్ డాట్ కనిపిస్తే చెప్పండి. రెడ్
అరే గన్ బై మిస్టేక్ ఎక్స్చేంజ్ అయిందిరా, వాడు మొత్తం లేపిండు.
Incoming incoming.
అరే అమ్మతోడు ఎవడో సెవెన్ అమ్మో ఎట్లా లేపిండు తెలుసా? ఛీ, గేమ్ డిలీట్ చేసేస్తాను నేను సపరేట్గా.
ఇంట్రెస్ట్ పోయింది, ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
అయితలేదు కథ. అరే కనీసం వీడు ఒకడు ఫైవ్ ఆమోలే, ఒకడు ఫైవ్ ఆమో లేపుతాడు, ఒకడు సెవెన్ ఆమో లేపుతాడు.
స్క్రీన్ అంతా స్ట్రక్ అయినట్టు అయితే
మీరు ఏం మనుషులు రా నాయన. చెయ్యి
స్మోక్లు అయితే ఏరుకోవాలి మ్యాన్ మంచిగానే.
స్మో స్మోక్ గన్నే లేదంటే నీ స్మోక్ దాకా పోతా.
నా దగ్గర ఒకటే ఉన్నది. గన్ను ఏమి గన్ను లేదా మ్యాన్ నీ దగ్గర వచ్చి?
ఇగో గన్లు ఉన్నాయి, బుల్లెట్లు లేపిల్లోడా. ఒకటి నంబర్ త్రీ, ఒకటి నంబర్ ఫోర్.
ఎవరినో ఒకరిని వేద్దాం దా. కారు ఎక్కు, కారు ఎక్కు, కారు ఎక్కు.
కార్ లేదు లేదు ఈ ముడలక. వీడు నవ్వేటోడే లేపిండు సగం.
ఓ
ముడలు Awesome.
Awesome.
Record చేస్తాను అన్న.
నాది వాయిస్ రికార్డ్ కాదు కదరా, మీదే రికార్డ్ అవుతుంది, మీరే కుడతారు.
Number four
voice వస్తుందా?
number four వస్తుంది వస్తుంది వత్తలేదురా, ఆడనే ఉన్నదిరా.
వస్తుంది వస్తుంది.
నువ్వు ఒక పని చెయ్యి.
దాని ఆర్డర్ ఆర్డర్ నేను అప్పుడు పెట్టినా నైన్ కి, ఇప్పుడు వచ్చింది అది.
నెంబర్ ఫోర్ నువ్వు ఒక పని చెయ్యి.
నంబర్ త్రీ నీ దగ్గర డిస్టర్బెన్స్ రావాలి కానీ నీ రికార్డ్ అవుతుంది నీకు.
నువ్వు నువ్వు కాదు, నువ్వు నువ్వు మొడ నువ్వు నాకు చెప్తావా నువ్వు?
అయ్యా
నీ గురించి నాకెందుకు చెప్తాను?
ఆగో చూడు ఇక ఎట్లున్నా.
అరే నువ్వు ఎన్ని కిల్లులు రా రే శేషిగా, ఎన్ని కిల్లులు రా నువ్వు?
ఆరు.
ఏ అల్ల ఎన్ని బాట్లు చెప్పురా? ఐదా ఆరా రే?
ఒక్క ఓయే లే అస్సలు బాట్ ఒక్కటే బాట్, మిగతా అన్ని ప్లేయర్లే.
ఏ
ఆ డిమ్ నిజం అన్న, డిమ్ అన్న ఏవంటే నేను ఏదైనా.
సరే ఈడ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నారు అడుగుని.
ఈడ అరే ఈడ
ఏ వద్దు అన్న,
ఆ ఒక్క పెట్రోల్ లేదు, పెట్రోల్ లేదు.
అరే ఎవడ్రా వీడు ఆమలన్నీ లేపుతాడు నీ
చేస్తానా చేస్తానా కారు.
అవి ఎన్ని ఏరుకుంటావు మ్యాన్ అమ్మతోడు వచ్చి.
ఆ
అరే వేస్ట్ రా ఇక, నేను డిలీట్ చేసేస్తా.
కాదు కాదు, ఏంటన్నా షాప్, ఇగో ఈ షాప్ లో పోని. కాదు కాదు, నేను పెట్టిన మార్కి పోని, గ్రీన్
Form up on me.
ఆడ ఎనిమిస్ ఉంటారు పక్క.
మార్కి పోని, గ్రీన్ మార్కి పోనివే.
కదా.
ఏం కాదు పోనీ, మా అన్నకి ఇప్పుడు బుల్లెట్లు కొనిస్తా నేను.
గ్రీన్ మార్క్లు ఏముంటుంది?
మ్యాన్ ఎవరైనా వస్తే వాళ్ళని వేసేసి తీసుకోవచ్చు
టోకెన్ అయ్యా
సరే ఎవరన్నా వస్తేనే వాళ్ళని వేసి తీసుకున్నాలే కానీ.
మ్యాన్.
ఇంతగా మస్తు తెచ్చినావు.
అయ్యా అన్నవాడేమంటాడు అన్న.
అయ్యో అయ్యా
అరే ఎనిమిస్ ఉన్నారు.
ఇద్దరు బాట్లను చంపి కిల్లులు కొట్టి ఫీల్ అవుతాడు ఏదో.
Watch out!
నేను వాడిని పిలుస్తా ఇటు.
అది
నేను గెలుపుతాను, నువ్వెందుకు అందరిలో.
ఆమోస్ ఎక్కువ ఉంటే వెలుగులు, లేకపోతే వాడిని కొట్టలేక బుల్లెట్లు అయిపోయి సావాలి.
యామోస్ అనరు దాన్ని, యామో అంటారు.
వాస్తవమే.
దాన్ని యామోస్ అనరు, యామో అంటారు.
ఏంది?
యామోస్ వామ్ థానోస్ కాదు అది, యామో.
అయ్యా థానోస్ అంట.
ఏ బాటు
నువ్వు పెద్ద ప్లేయర్ అయినట్టేనా?
అన్న ఇక్కడ ఫైవ్ ఏమో ఉన్నాయి అన్న, థర్టీ ఫైవ్ ఏమో థర్టీ ఉన్నాయి.
గులబట్టు
నాకు సెవెన్ ఏమో కావాలి.
సెవెన్ ఏమో ఈ బిల్డింగ్లు ఉన్నాయి, గుర్తు పెట్టుకో అన్న. ఏమో కోసం వాడిని వెళ్తాను నేను.
ఏ వద్దు ఆగు, సెవెన్ ఏమో లేదు.
అరే షాప్ ఉన్నది కొనుక్కోరా.
ఏడున్నావు?
అగో ఇప్పటిదాకా అన్ని నువ్వే ఏరుకున్నావు.
కుక్ ఏరినట్టు ఏరిండు, మళ్ళీ మాట్లాడతాడు.
యా
నువ్వు ఒక పని,
ఇవాళ త్రీ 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 ఎక్స్ ఉంది, కావాలంటే తీసుకోవాలి. సెవెన్ ఏమో ఇక్కడ కూడా ఉన్నాయి. దగ్గర పోదాం జల్దీ, ఏరుకోవాలి మీరు, బోర్ కొడతాను.
నాకు
వాడిని పిలవాలా నేను?
నాకు ఒక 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 ఫైవ్ అన్న నెంబర్ వన్ అన్న.
అయ్యా ఇక్కడ ఫైవ్ ఏమో ఉన్నాయి కదా,
సప్లీస్ దొరికాయి.
ఫైవ్ ఏమే ఫైవ్ ఏమో కాదు, ఎక్స్టెండెడ్ మ్యాక్ కావాలి నాకు.
గుద్దాను తీసుకో. ఉరుతాండు
ఈడు ఉన్నదిరా ఎర్రి పువ్వు.
ఉరుతాండు అప్పటికెళ్ళి వీనికి ఇచ్చుడు బెటరు.
ఇది ఏందిరా ఎర్రి పువ్వు?
సప్లీస్ దొరికాయి.
చలో మన దగ్గరనే పడ్డది జోను.
ఈడనే ఉందా?
ఈడుండి ఏం చేస్తావు, బతుకమ్మ ఆడతావా? చట్ నడు పోదాం నడు.
అయ్యా శేషు బతుకమ్మ ఆడుకోపోరా రే శేషుగా.
శేషు డిగ్గి నువ్వు ఏం చేస్తావు అంటే గేమ్ డిలీట్ చేసేయ.
ఎవడు పడితే వాడంటే ఎందుకు చేస్తాను
అయ్యా రాజన్
నిన్ను ఎవరనాలి మరి ఇప్పుడు?
రాజన్ మర్యాద లేదు పెద్దోడంటే.
అన్నా?
చూడు ఎట్లా ఎట్లా తయారవుతాడు చూసినావా రోజు రోజుకి చెప్పు.
ఈ పంతులుగా ఏమంటే మేము
మన దగ్గర పోనీ వాడు ఈడు వాడు
ఇగో గీడున్నాడు.
నీ అమ్మ దోమ వాడది కుడతాను అప్పటికి.
వాడు వస్తాడు, వాడిని గెలికిన వాడు వస్తాడు.
భవాన్ ఎందుకు గెలికినవరా?
Man team
theta theta ఎక్కువ అవుతుంది.
నాకు ఈ గేమ్ అయిపోయినాక ఒక పదిహేను నిమిషాలు టైం ఇవ్వండి, నేను బిర్యానీ తినాలి.
ఒక మంది నువ్వు బిర్యానీ.
బ్యాటింగ్.
ఓ వాడు వచ్చిండు, వాడు వచ్చిండు, వాడు ముయ్యండి.
వాడు సగం వెళ్తుతో వచ్చిండు మ్యాన్, వాడు ఈజీగా చచ్చిపోతాడు.
కవర్ ఇస్తారా? కవర్ అన్న.
ఓ టీమ్ శేషు ఎటు పోతాను?
ఇత్తా ఇత్తా పో.
ఆడ వెనకాల నుంచి ఆడ లాంగ్ నుంచి కొడతారు మ్యాన్, చూసుకోవాలి అట్లా ఓకుల్లి.
Super super
nice nice. పడ్డాడు పడ్డాడు పడ్డాడు.
నాకు కవర్
లాంగ్ నుంచి కొడతారు.
వాడు ఆడ ఆడకెళ్ళి కొడతాను.
ఇక్కడ వాడు చచ్చిండా? ఇక్కడ వాడు చచ్చిండా? స్క్రీన్ అంతా బంక కట్టినట్టు అయింది.
ఇటు రారా, రివైవ్ రా. అబ్బా వాడు పుష్ చేస్తాను రా శేషు.
అయ్యో వన్ హెచ్పి వన్ హెచ్పి
అబ్బా
సాయిరామ్ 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 సాయిరామ్. సపట్లు సపట్లు.